దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని చదువుకుందాం. నిర్గమకాండము రెండవ అధ్యాయము ఇరవై మూడు నుండి ఇరవై ఐదు వరకు మనం ధ్యానించుకుందాం. దేవుడు మోషే ద్వారా ఈ మాటలు రాయిస్తున్నాడు. తన ప్రజలైన ఇశ్రాయేలు ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు వెట్టి పనులు చేస్తూ వారు ఇబ్బంది పడుతున్నప్పుడు వారు చేసే ప్రార్థన దేవుడు విన్నాడు. విని వారి పితరులైన అబ్రహామును, ఇస్సాకును, యాకోబులను జ్ఞాపకం చేసుకున్నాడు. దేవుడు వారి యందు లక్ష్యముంచెనని మనకు ఈ మూడు వచనాల్లో కనబడుతూ ఉన్నాయి. మనం ఈ వాక్యము చదివి ధ్యానించుకుందాం. ఇశ్రాయేలీయులు తాము చేయుచున్న వెట్టి పనులను బట్టి, చూసారా, ఇశ్రాయేలీయులు తాము చేయుచున్న వెట్టి పనులను బట్టి నిట్టూర్పులు విడుచుచో, చూసారా, నిట్టూర్పులు విడుచుచు మొరపెట్టుచుండగా, అంటే ఎంత ఘోరమో చూడు. నిట్టూర్పులు విడుచుచు అంటే ఎంత వేదన, ఎంత బాధ వారి జీవితాల్లో ఉందో చూడండి. అనేకమైన సంవత్సరాలు వారు బానిసలో ఉన్నారు. మామూలు బానిస కాదు అది, తిండి లేకుండా ఇబ్బంది పెడుతూ వారిని రకరకాలుగా రకరకాలుగా చేస్తూ శోధిస్తూ భయంకరమైన స్థితిలో వారిని ఉంచారు. కాబట్టి వారు ఆ స్థితిలో ఉండి కూడా ఏం చేస్తున్నారంటే దేవునికి వారు మొరపెడతా ఉన్నారు, దేవుని అడుగుతున్నారు. దేవుని సన్నిధానంలో కూర్చొని వారు ఏం చేస్తున్నారంటే ప్రార్థన చేస్తున్నారు. కాబట్టి వెంటనే దేవుడు వారికి జవాబిచ్చినట్టుగా మనకు పరిశుద్ధమైన గ్రంథము తెలియపరుస్తూ ఉంది. కాబట్టి ఇవన్నీ చివరి దినాలు, అంత్య దినాలు, ప్రమాదకర దినాల్లో మనం ఉన్నాం. కాబట్టి తాము వెట్టి పనులను బట్టి దేవుని ఏం చేస్తున్నారు, తమ వెట్టి పనులను బట్టి వారు పెట్టిన మొర దేవుని సన్నిధికి చేరినని చెప్తున్నాడు. మొట్టమొదటిదేమో తాము చేయుచున్న వెట్టి పనులను బట్టి నిట్టూర్పులు విడుచుచు వారు మొరపెట్టుచుండగా వారి మొర దేవుని సన్నిధికి చేరిందని రాస్తున్నాడు. తమ వెట్టి పనులను బట్టి వారు పెట్టిన మొర ఎక్కడికి వచ్చింది? దేవుని సన్నిధికి చేరిందని పరిశుద్ధమైన గ్రంథం మనకు తెలియపరుస్తుంది. నిజమే, మన దేవుడు ప్రార్థన వినే దేవుడు, ప్రార్థనకు జవాబిచ్చే దేవుడు. కాబట్టి మొర దేవుని యొద్దకు చేరెను. కాగా దేవుడు వారి మూలుగులను వినెను. చూసారా, దేవుడు వారి మూలుగులను విన్నాడు. అంటే ఎంత బాధ, ఎంత వేదనలో ఉన్నారో చూడండి. తిండి లేదు, నిద్ర లేకుండా భయంకరమైన వెట్టి పనులు చేపిస్తున్నారు. మరి నువ్వు అలాంటి కష్టపడుతున్నావా? అలాంటి కష్టాలు ఈ దినాల్లో ఉన్నాయా? మూడు పూటలు తింటున్నాం, చక్కగా నిద్రపోతున్నాం, అయినా కూడా శ్రమల్లో, బాధల్లో, కష్టాల్లో మనిషి ఏం చేస్తున్నాడు? కృంగిపోతున్నాడు, బలహీనుడు బలహీనురాలుగా అవుతున్నాడు. కానీ వారు చూడు, వారి మూలుగులను విని అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో తాను చేసిన నిబంధనను జ్ఞాపకం చేసుకున్నాడు. అబ్రహాంతో చేసిన నిబంధన దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. అంటే మీ తల్లిదండ్రులు చేసిన ప్రార్థన, మీ తల్లిదండ్రులు పరిశుద్ధతలో ఎంత జీవించారు, ఎంత నీతి కలిగి ఉన్నారు, ఎంత యథార్థత కలిగి ఉన్నారు, అది దేవుడు జ్ఞాపకం చేసుకుంటాడు. ఇక్కడ అబ్రహాముని, ఇస్సాకుని, యాకోబులు ఎందుకు జ్ఞాపకం చేసుకున్నాడంటే వాళ్ళ మూల పురుషుడు, వాళ్ళ తండ్రి అబ్రహాం జ్ఞాపకం చేసుకున్నాడు. మూడవది, దేవుడు ఇశ్రాయేలును చూచెను. చూసారా, ఇశ్రాయేలును దేవుడు చూస్తున్నాడు. ఇప్పుడు హిజ్కియాను చూడు, హిజ్కియా నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేసేదనని చెప్తా ఉన్నాడు. కాబట్టి ఇవన్నీ చివరి దినాలు, అంత్య దినాల్లో, ప్రమాదకర దినాల్లో మనం ఉన్నాం. కాబట్టి ఒకసారి మనం మనం పరీక్షించుకుందాం, మనం మనం ఒకసారి ఆలోచన చేసుకుందాం. దేవుడు ఇశ్రాయేలును చూచెను, నిన్ను కూడా చూస్తున్నాడు. ఎవరైతే నిన్ను బాధ పెడుతున్నారో, ఎవరైతే నిన్ను గాయపరుస్తున్నారో, ఎవరైతే ఇబ్బంది పెడుతున్నారో దేవుడు చూస్తున్నాడు వారిని. నీ ప్రార్థన వింటున్నాడు, చూసే దేవుడు. అందుకే ఆగరు చూచుచున్న దేవుడు నీవయ్యా అని ఏం చేసిందంటే ఆమె పేరు పెట్టింది. రెండవది, దేవుడు వారి యందు లక్ష్యముంచెను. ప్రభుకు స్తుతి మహిమ కలుగునుగాక. దేవుడు ఏం చేశాడు? వారి యందు లక్ష్యముంచెను అని పరిశుద్ధమైన గ్రంథం తెలియపరుస్తూ ఉంది. ఇప్పుడు ఏం చేశాడు దేవుడు? వారిని ఎలా చూశాడు చూడండి. వారి తల తలల మీద నిత్యానందముండును. చూసారా, వారి తలల మీద ఏముంచాడు దేవుడు? నిత్యానందముండును అంటున్నాడు. అందుకే యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాడంటే మన పాపాలు, రోగాలు, దరిద్రతలు తీసివేయడమే కాకుండా దేవుని వాక్య ప్రకారం ఫిలిప్పీ రాసిన పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వచనము ఆయన చెప్తున్న మాట ఏంటంటే, ఎల్లప్పుడూ ఆనందించు, ప్రభునందు ఆనందించుడి అంటే ఎల్లప్పుడూ ఆనందించుడి, మరలా చెప్పదను ఆనందించుడని. ఎక్కడంటే ప్రభునందే ఆనందమని బైబిల్ చెప్తుంది. ఎవరందట? ప్రభునందే నీవు నేను ఆనందించుమని పరిశుద్ధమైన గ్రంథం మనకు సెలవిస్తావు. నాలుగో అధ్యాయంలో ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి, ఎల్లప్పుడూ ఆనందించుడి. ఇది మొదటిది. రెండవది ఏం చేశారంటే దుఃఖము నిట్టూర్పులను ఎగిరిపోవును, దుఃఖము నిట్టూర్పులు ఎగిరిపోవునని పరిశుద్ధమైన గ్రంథం మనకు తెలియపరుస్తుంది. దుఃఖము నిట్టూర్పులు ఎగిరిపోతాయి. వారిని అక్కడి నుంచి తీసుకొచ్చాడు, మోషేని నడిపించాడు. మోషే నాయకత్వం నుంచి అక్కడి నుంచి బయటకు తీసుకొచ్చి పాలు తేనెలు ప్రవహించే దేశం ఇశ్రాయేలు దేశాన్ని నడిపించాడు. అందుకే వారు నిత్యము ఆనందించారు, వారి దుఃఖము తొలగిపోయింది, వారి బాధలు తొలగిపోయాయి. కాబట్టి గొప్ప దేవుణ్ణి కలిగిన మనం ఒకసారి మనం మనం పరీక్షించుకుందాం, ఆలోచించుకుందాం, ప్రార్థన చేద్దాం. నిత్యము ఆనందాన్ని ఇచ్చే దేవుడు, అలాగే దుఃఖము నిట్టూర్పును తొలగించే దేవుడు ఆయన్నే ప్రభువైన యేసుక్రీస్తు. ఒకసారి మనం మనం ఆలోచించుకొని ప్రార్థన చేసుకుందాం. కన్న తండ్రి నీకు స్తోత్ర. విన్న మాటలు దుష్టత్తుకుపోకుండా సహాయం చేయండి. ఈ మాటల ద్వారా మీరు మమ్మల్ని ధైర్యపరిచినందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అయ్యా, మీ నామానికి మహిమ తెచ్చుకోమని అడుగుతున్నాం. అనేకులు ప్రభా బలహీనులు ఉంటున్నారు తండ్రి, వాళ్ళని బలపరచండి. వ్యాధి బాధలతో ఉంటున్నారు, స్వస్థపరచండి. పేదరికంలో ఉంటున్నారు, వారిని ప్రభా స్వస్థపరచండి. అద్భుతాన్ని అయ్యా వారి జీవితంలో మీరు జరిగిస్తారని విశ్వసిస్తున్నాం, ప్రార్థన చేస్తున్నాం తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఎంతోమంది ప్రార్థన చేయమని కోరారు ప్రభా, వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా అడుగుచున్నాం తండ్రి, నీకు స్తోత్రాలు. వారి ప్రార్థన వినుమని అడుగుచున్నాం తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఆశ్చర్యకరుడైన దేవా మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అయ్యా మీ నామానికి మహిమ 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 కలుగును గాకని అడుగుచున్నాం తండ్రి, నీకు స్తోత్రాలు. కృప చూపమని వేడుకుంటున్నాం తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఆశ్చర్యకరుడా మీకు స్తోత్రాలు. అద్భుతాలు చేసే మా తండ్రి మీకు లెక్కలేని స్తుతులు స్తోత్రములు వందనములు చెల్లిస్తున్నాం తండ్రి ప్రభా. అయ్యా ప్రార్థన చేయమని కోరిన బిడ్డలందరిని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం. అయ్యా మంజుల కుటుంబంలో ఉన్న కష్టాలు తొలగించండి, పేదరికం తొలగించండి, వ్యాధి బాధల నుంచి విడిపించమని అడుగుచున్నాం తండ్రి, నీకు స్తోత్రాలు. లావణ్య కూడా ప్రభా ప్రార్థన కోరింది. ఇంట్లో సమస్యలు బాధలు కష్టాలు ఉన్నాయి, పేదరికం ఉంది, వాటి నుంచి విడిపించుమని ప్రభా ప్రార్థన కోరారు తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అయ్యా రమేష్ కూడా ప్రభా ప్రార్థించమన్నాడు. ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, ఇంట్లో సమస్యలని బాధలని అవి పోవడానికి ప్రార్థించమన్నాడు. అయ్యా వారి విషయంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, అవన్నీ తొలగించమని అడుగుచున్నాం తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. కృపచూపమని అడుగుచున్నాం తండ్రి, నీకు వందనాలు. సహోదరి బలముని బట్టి వందనాలు. నరాలు బలహీనతో బాధపడుతుంది, ముట్టండి, స్వస్థపరచండి.
మంచి ఆరోగ్యాన్ని మీరు ప్రసాదించమని అడుగుచున్నాం తండ్రి. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. రాములు పాస్టర్ గారిని బట్టి నీకు వందనాలు అయ్యా. వారి తండ్రి గారు వారి కుమారుని విషయంలో, తండ్రి జాబ్ విషయంలో సహాయం చేయమని అడుగుచున్నాం తండ్రి. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అలాగనే ప్రభా, వారి మందిరం కట్టుకోవడానికి కావలసిన వనరులు మీరు సమకూర్చండి. మంచి స్థలం ఇచ్చావు, నీకు వందనాలు. మందిరం కట్టుకోవడానికి సహాయం చేయండి. పరిచర్యను మీరు ఆశీర్వదించండి. బిడ్డల చదువుల్లో మీరు తోడై ఉండండి. సిస్టర్కు అన్నకు మంచి ఆరోగ్యాన్ని మీరు ప్రసాదించి నీ నామానికి మహిమ తెచ్చుకోమని అడుగుచున్నాం తండ్రి. నీకు స్తోత్రాలు. వారి మరదలు కుమారుని ముట్టి స్వస్థపరచండి. వారి కుటుంబాన్ని దీవించండి. కుమారుని బలహీనతలు తొలగించమని అడుగుచున్నాం తండ్రి. నీకు స్తోత్రాలు. రమేష్ గారిని మీకు అప్పగిస్తున్నాం ప్రభా. వారి కుమార్తె వివాహ విషయంలో, వారి కుమారుని వివాహ విషయంలో మీరు సహాయం చేయవలసిందిగా అడుగుచున్నాం. వారి ఎముక మాంసం ఎక్కడున్నారో అయ్యా మీరు జతపరచమని అడుగుచున్నాం తండ్రి. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నానా మీకు వందనాలు, వందనాలు, వందనాలు చెల్లిస్తున్నాం. ఆశ్చర్యకరుడవైన దేవుడవు, మీకు స్తుతి, మీకు మహిమ కలుగును గాకని వేడుకుంటున్నాం తండ్రి. నీకు స్తోత్రాలు. అహరోన్ పాస్టర్ గారిని బట్టి వందనాలు, పాస్టర్ముని బట్టి వందనాలు. మంచి ఆరోగ్యం దయచేయండి. సంతానం ఇవ్వమని అడుగుచున్నాం. షుగర్ బీపీని కంట్రోల్ ఉంచండి. అలాగే అమ్మనాన్నకు మంచి ఆరోగ్యము దయచేయండి. షుగర్ బీపీ నుంచి విడిపించమని అడుగుచున్నాం తండ్రి. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. డేవిడ్ పాస్టర్ సొలొమోను బట్టి వందనాలు. మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించండి అయ్యా తండ్రి. మీ స్వాస్థ్యం బహుమానం పొందుకోవడానికి సహాయం చేయండి. వారి పరిచర్యను దీవించండి. వారి కుటుంబాన్ని దీవించమని అడుగుతున్నాం తండ్రి. నీకు స్తోత్రాలు. స్వార్థము అయ్యా తండ్రి ప్రభా, బ్రెయిన్లో ప్రభా బ్లడ్ గడ్డగట్టి ముట్టండి, స్వస్థపరచండి. మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించమని అడుగుతున్నాం తండ్రి. నీకు స్తోత్రాలు. మేరీని జ్ఞాపకం చేసుకోండి. తనకు మంచి ఆరోగ్యం దయచేయండి. షుగర్ బీపీని కంట్రోల్ ఉంచండి. పరిచర్యను కుటుంబాన్ని దీవించమని అడుగుతున్నాం తండ్రి. నీకు స్తోత్రాలు. లలితను జ్ఞాపకం చేసుకోండి. గర్భసంచిలో బలహీనతను తొలగించండి. వారి పరిచర్యను వారి కుటుంబాన్ని దీవించమని అడుగుతున్నాం తండ్రి. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అయ్యా మీ నామానికి నిరంతరం మహిమ కలుగును గాకని అడుగుతున్నాం. మా ప్రార్థన విని జవా మీరు అనుగ్రహించి నీ నామానికి మహిమ తెచ్చుకోమని అడుగుతున్నాం తండ్రి. నీకు వందనాలు. ఆ ముంతా తుఫాను విషయంలో కూడా మీరు కృప చూపుతున్నందుకు వందనాలు. ఆయా ప్రాంతాలు ఆయా ప్రాంతాలు తండ్రి నాయన వర్షం పడ్డది ప్రభా, నీకు స్తోత్రాలు. అయా ధాన్యం తడిసిపోయింది ప్రభా, పంట ఆయా చేనులు ప్రభా, అయ్యా రైతులకు ఎంతో నష్టం కలిగింది నాయన. వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా తండ్రి. వారిని మీరు ఆదుకోండి. వారిని ప్రభా సహాయం చేయండి. రెండు తెలుగు రాష్ట్రాలు ప్రజలను మీరు జ్ఞాపకం చేసుకోండి. రైతులను జ్ఞాపకం చేసుకోండి అయ్యా. రైతులను ప్రభా తండ్రి వారిని మీరు ఆదరించండి. వారికి మీరు సహాయాన్ని అనుగ్రహిస్తారని విశ్వసిస్తూ ప్రార్థిస్తున్నాం తండ్రి. నీకు వందనాలు చెల్లిస్తున్నాం అయా ప్రభా. పరిచర్యను దీవించండి. మా దేశము, రాష్ట్రాలు, జిల్లాలు, మండలాలు, గ్రామాలు, పల్లెలు అయా తండ్రి ప్రజలను జ్ఞాపకం చేసుకోండి. కొండ ప్రాంతంలో ప్రజలను జ్ఞాపకం చేసుకోండి. నాయకులు నాయకులను జ్ఞాపకం చేసుకోండి. వారికి మీరు రక్షణ దయచేయండి, సమాధానం దయచేయండి.
మీ ఆశీర్వాదం దయచేయండి అయా. మీ నామానికి మహిమ తెచ్చుకోమని అడుగుతున్నాం. శాంతి, సమాధానం, నెమ్మది మీరు అనుగ్రహిస్తారని విశ్వసిస్తూ ప్రార్థిస్తున్నాం తండ్రి. నీకు వందనాలు. మా ప్రార్థన విని జవాబు మీరు ఇచ్చినందుకు మీ కృతజ్ఞతలు, స్తోత్రములు, వందనములు చెల్లిస్తున్నాం తండ్రి. అయా, మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసు క్రీస్తు నామములో అడిగినవన్నీ పొందుకున్నాం తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెనలు సదాకాలం తోడై ఉండి నడిపించునుగాక. Amen, amen, amen.